మా తిరుగు ప్రయాణం అయితే స్టార్ట్ అయ్యిందండి. ఇదైతే వ్యూ పాయింట్ ఎక్సలెంట్గా ఉంది. వీడియోలోకి వచ్చేయండి. హలో అండి, welcome back to our YouTube channel. Another mini short వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటంటే నేను నాకు ఓల్డ్ అకౌంట్ ఉండేది. ఆ అకౌంట్ అయితే మానిటైజేషన్ అయిపోతుంది అనే టైంలో ఇంకా ఆ ఛానల్ పోయిందండి. ఇంక ఈ ఛానల్ స్టార్ట్ చేశాను కానీ ఎప్పుడో పెట్టేదాన్ని, అంత ఇంట్రెస్ట్ రాలేదు ఈ ఛానల్ పెట్టాక కూడా నాకు. బట్ అప్పుడు ఎప్పుడో వన్ మంత్కి టూ మంత్స్కి ఒకటి పెట్టినా అది బాగా వెళ్ళేదండి. ఇప్పుడు డైలీ పెడుతున్నాననే ఏంటో మరి అస్సలు వ్యూస్ రావట్లేదండి. చేయడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇంకా బాగా సపోర్ట్ చేయండి, నేను మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe my channel. ఇంకా ఎటువంటి వీడియోస్ చేయాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మధ్యలో ఐస్ క్రీమ్ బండి చూసి అక్కడ ఆఫ్ చేసేసి ఇంకా ఐస్ క్రీమ్స్ తీసుకుంటున్నాము. ఇంకా మేము వెళ్ళాల్సిన ప్లేస్ కూడా వచ్చేసామండి. ఇది ఎక్కడ ఏంటనేది గెస్ట్ చేసి చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తానండి. వ్యూ పాయింట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. Thank you for watching. That's about today's video.